అంటున్నాడు. కాబట్టి పిల్లనివ్వద్దు. వసుమతీనాథ, ఓ భూనాథ, ఓ మహారాజా, నీ ఎట్టి వరుణకిచ్చి ధన్యులము కామె ఈ కన్య దద్ద పేర్మి. నీ వంటి మహారాజు, ఇంతటి తేజోమూర్తి, ఇంతటి ధర్మాత్ముడవు, నీకు కూతుర్నివ్వడం నాకు సంతోషం కదా. కాబట్టి ఇవ్వడానికి నాకు అభ్యంతరం ఏముంటుంది? తప్పకుండా నీకు నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను. కానీ ఒక్క చిన్న కోరికే ఉంది, ఆ కోరిక తీర్చవలసి ఉంటుంది. ఏం కావాలి? ధర్మబద్ధమైతే తీరుస్తానన్నాడు. నువ్వేమడుగు ఇచ్చేస్తాను అనలేదు శంతను మహారాజు గారు. అది ధార్మికమైతే నేను తీరుస్తాను తప్ప నేను నీ కూతురు మీద మనసు పడ్డాను కాబట్టి నువ్వు ఏమడిగినా ఇస్తాను అని శంతను మహారాజు గారు అనలా. దాశరాజు అన్నాడు, భూపాల, నీకు ఈ కోమలి వలన పుట్టిన సుతుడు నీ పరోక్షంబుల రాజుగావలే నిమ్మినిట్లీగ నోపుదేయనిన శంతనుండు గాంగేయు యువరాజు తలచి ఈ పల్కు తక్కక నుండు వేడుమ ఇచ్చదననినా. ఎవరైనా ఆడపిల్లని ఇచ్చినప్పుడు ఆ పిల్లకి పుట్టిన సంతానం గురించి కూడా ఆలోచన చేస్తారుగా. శంతన మహారాజా, నీకు నా కుమార్తె అయినటువంటి యోజన గంధినిచ్చి వివాహం చేస్తా, నీకు ఆమె ఎందు జన్మించినటువంటి పుత్రుడు ఎవరుంటాడో అతనికి నువ్వు యవరాజ్య పట్టాభిషేకం చెయ్యాలి, నీకు ఉత్తరాధికారి కావాలి, రాజ్యం అతనికి చెందాలి, అలా మాట ఇవ్వగలవా అనగానే శంతను మహారాజు గారికి తాను యవరాజ్య పట్టాభిషేకం భీష్ముడికి చేసి ఉన్నాడు ఇప్పటికే. ఆయన పరమయోగ్యుడు, పెద్ద భార్య గంగమ్మ, ఆ గంగమ్మ యొక్క కొడుకు. ఇప్పుడు తాను యోజనగంధి మీద మనసు పడ్డాడని ధర్మాన్ని పక్కన పెట్టేసైనా సరే అలాగే ఇస్తానని ఈమెని వివాహం చేసుకుని కొడుకు పుట్టిన తరువాత ఎలా పదవీచ్యుతుడిని చేస్తాడు భీష్ముణ్ణి? ధర్మ వ్యతిరేకంగా ధర్మానికి పెద్దపీట వేశాడు, తన మనసులో ఉన్న కోర్కెని తొక్కేశాడు. అది ధర్మం అంటే. ఆయన అన్నాడు, కుదరదు, నేను ఇవ్వను. ఈ వరాన్ని ఇవ్వడం ఒక్కనాటికి కుదిరేటటువంటి విషయం కాదు. ఎందుచేత అంటే నాకు ఇప్పటికే ఒక కుమారుడు ఉన్నాడు. మహారాజులు ఒక కుమారుడు ఉన్నప్పటికీ వివాహం చేసుకుంటారు, దక్షిణ నాయకత్వం రాజులకు అలవాటు. కాబట్టి నాకు వివాహం చేసుకోవాలనేటటువంటి సంకల్పం కలగడం దోషం కాదు, నీ కుమార్తెని వివాహం చేసుకోవాలనేటటువంటి కోరిక కలగడం దోషం కాదు. కానీ నువ్వు అడిగిన కోరికుందే అది దోషభూయిష్టం. నా పెద్ద కుమారుణ్ణి యవ్వరాజ్య పట్టాభిషిక్తుణ్ణి చేసిన తరువాత ఇప్పుడు నీ కుమార్తె వలన కలిగిన సంతానానికి పట్టాభిషేకం చెయ్యడం సాధ్యం కాదు అని వెళ్ళిపోయాడు. అంతఃపురానికి వెళ్ళిపోయాడు. ప్రశాంతంగా కూర్చోవాలనుకున్నాడు, కానీ మనసు ప్రశాంతంగా లేదు. ఇప్పుడు ఆయన మనసు సత్యవతీదేవి యందు అనురక్తమైంది.